సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పెళ్లి కూతురికే కాదు, ఆమె కన్నవాళ్లకు తోడబుట్టిన వాళ్లకు కూడా అప్పగింతల ఘట్టం ఎంతో దుఃఖాన్ని కలిగిస్తుంది. కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నామన్న ఆనందం పెళ్లి కూతురు పెదవులపై చిరునవ్వులు పూయిస్తే, పుట్టింటికి దూరం అవుతున్నామన్న బాధ కళ్లలో కన్నీటి కెరటాల్ని తట్టిలేపుతుంది. మనం అమ్మమ్మల హోదాని పొందినా మన పుట్టింటి మీద మమకారం ఎప్పటికీ పోదు. మనం ఎంతో భోగభాగ్యాలతో తులతూగుతున్నా పండక్కి పుట్టింటి వారు పిలిచి బొట్టు పెట్టి ఒక చీరో గాజులో బహుమతిగా ఇస్తే అంతకంటే ఆనందం మనకేముంటుంది చెప్పండి. సరే, ఈ కార్యక్రమం చూసి మరిన్ని కబుర్లు చెప్పుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, లాస్ట్ ఎపిసోడ్లో మనం డ్రెస్ని ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ డ్రెస్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. సో శిరీష గారు, మన లాస్ట్ ఎపిసోడ్లో డ్రెస్ని ఎలా కట్ చేసుకోవాలో చూసుకున్నాం కదండి. సో ఇప్పుడు అది ఎలా స్టిచ్ చేయాలనేది చెప్తారా?
అలాగేనమ్మా. ఫస్ట్ మనం డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు దీన్ని పేపర్ స్ట్రిప్ అంటారు.
ఓకే, ఇది మనకు దొరుకుతుందండి బయట?
ఇది మనకు బయట ఎక్కడైనా దొరుకుతుంది.
ఓకే
ఇది కనుక మనం నెక్స్కి వేసుకున్నట్లయితే నెక్స్ స్టిఫ్గా షేప్ కరెక్ట్గా వస్తాయి.
ఓకే, అంటే ఏ డ్రెస్ కన్నా మనం వేసుకోవచ్చండి?
ఏ డ్రెస్కైనా బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు, డ్రెస్సెస్కి వేసుకోవచ్చు. నెక్స్ అంటే కరెక్ట్గా షేప్ రావాలి అనుకుంటే ఈ పేపర్ స్ట్రిప్ని ఉపయోగిస్తే బాగుంటుంది.
ఓకే
ఓకే, ఎస్పెషల్లీ డ్రెస్సులకు ఉపయోగించుకోవాలి.
ఓకే
ఈ డ్రెస్సులకి ఈ పేపర్ స్ట్రిప్ నెక్ ఇట్లా పేపర్ స్ట్రిప్ ఇట్లా డబల్ ఫోల్డ్ చేసుకుని ఇది డ్రెస్ నెక్ ఇలా పెట్టుకుని ఫస్ట్ ఇలా మార్కింగ్ వేసుకోవాలి.
ఓకే
ఎలా వేసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే
ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా 3 ఇంచెస్ ఉండాలి గ్యాప్. పేపర్ స్ట్రిప్ కూడా మళ్ళీ ఎక్కువ పెట్టేసుకుంటే మళ్ళీ షోల్డర్ జారిపోతాయి. ఓకే, ఈ నెక్కి మనం ఇక్కడ 3 ఇంచెస్ ఎలా పెట్టుకున్నామో డ్రెస్కి పేపర్ స్ట్రిప్ కూడా అలానే మార్కింగ్ పెట్టుకోవాలి.
okay, 3 ఇంచెస్ పెట్టుకోవాలి. ఓకే
దీన్ని 1 ఇంచ్ ఇట్లా మార్క్ చేసుకోవాలి.
okay, extra.
1 inch extra mark చేసుకుని ఈ 1 ఇంచ్ ముక్కను మనం కట్ చేసుకుని ఈ చుడిదార్లో వేస్ట్ మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దానికి అటాచ్ చేసుకోవాలి.
Okay
దాన్ని ఎలా అటాచ్ చేసుకోవాలంటే ఐరన్ బాక్స్ హీట్ బాగా చేసుకుని ఆ వేడివేడి ఐరన్ బాక్స్ని ఆ క్లాత్ మీద పెట్టి ఇట్లా ఐరన్ కనుక చేస్తే దాన్ని అతుకుపోతుంది, స్ట్రిప్ అతుకుపోతుంది.
okay ఓకే, అదే అతుకుపోతుంది. ఓకే
ఇప్పుడు మనం కట్ చేసుకుని ఎలా వేసుకోవాలో చూద్దాం.
ఓకే
ఈ విధంగా కట్ చేసుకుని ఇలా అతికించుకోవాలన్నమాట.
ఓకే
ఓకే, ఇలా ఇటువైపు క్లాత్ ఉంటుంది, ఇటువైపు పేపర్ స్ట్రిప్ ఉంటుంది. ఈ పేపర్
ఓకే, అంటే ఇన్సైడ్ పెట్టుకోవాలి.
స్ట్రిప్కి వన్ సైడ్ గమ్ ఉంటుంది, అది ఐరన్ బాక్స్ మనం పెట్టంగానే అతుకుపోతుంది అనమాట.
ఓకే
ఓకే, ఇది ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్. ఇలా రెండు రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ డ్రెస్ కుట్టుకోవడంలో ముఖ్యంగా నెక్స్ మాత్రమే కొంచెం పని, మిగిలిందంతా 1 మినిట్లో అయిపోతుంది.
ఓకే
ఓకేనా? డ్రెస్కి మనం ఈ డ్రెస్ ఇలా తీసుకుని ఇది ఫ్రంట్ పోర్షన్. ఈ ఫ్రంట్ పోర్షన్కి మనం దీన్ని ఇలా పెట్టి, అంటే ఇది మంచి వైపు కదా, మంచి వైపుకు ఇలా పెట్టుకుని మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి వరుసగా.
ఓకే
స్టిచ్ చేసుకుని దీన్ని కూడా ఇలా ఫస్ట్ ఇది ఎక్స్ట్రా ఇట్లా కుట్టుకోవాలి.
ఓకే ఓకే. ముందే మనం
ముందు దీన్ని ఇలా అవుట్లైన్ కుట్టుకుని రెడీ చేసుకోవాలి.
అంటే కట్ చేసుకోవద్దు కదండి?
కట్ చేసుకోకూడదు. ఇది మనకి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇట్లా తిప్పినట్లయితే ఇక్కడ ఇట్లా ఉంటుంది.
ఓకే, స్టిచ్ చేసేసుకోవాలి.
దీన్ని హెమ్మింగ్ చేసేసుకోవచ్చు.
ఓకే
ఓకే, ఇది ఫస్ట్ కుట్టుకుందాం. ఈ విధంగా మనం వన్ సైడ్ కుట్టుకోవాలి.
ఓకే, అంటే ఈ సైడ్ అవసరం లేదండి?
నెక్ సైడ్ దీంతో కలిపి కుట్టాలి, డ్రెస్తో కలిపి కుట్టాలి.
ఓకే,
నెక్ బయట ఉన్న సైడు దానికి పేపర్ స్ట్రిప్ మడిచేసి కుట్టుకోవాలి.
ముందు కుట్టుకోవాలి. ఓకే
ఇది నెక్కి ఇట్లా పెట్టి ఎగ్జాక్ట్గా కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ విధంగా నెక్ పెట్టి కుట్టుకోవాలి.
ఓకే
కుట్టుకున్న తర్వాత దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి లోపల వైపు. చూడండి, ఇది నీట్గా ఉంది కదా.
ఓకే,
స్టిచ్ ఇక్కడ నీట్గా ఉండడం కోసం దీన్ని ఫస్ట్ మనం కుట్టుకున్నాం అనమాట.
ఫస్ట్ మనం కుట్టామా? ఓకే
దీన్ని ఏం లేదు, జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసుకోవడమే. ఇట్లా ఫోల్డ్ చేసేసుకుంటే నెక్ రెడీ అయిపోయినట్టే. ఈ నెక్స్ అయిపోయిన తర్వాత షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి.
ఓకే
ఫ్రంట్ పోర్షన్ వచ్చి మనం మొత్తం లోపలికి పెట్టేసుకుని షోల్డర్ దగ్గర అటాచ్ చేసుకోవాలి.
ఓకే
బ్యాక్ పోర్షన్ మాత్రం ఈ షోల్డర్స్ అటాచ్ చేసుకునేటప్పుడు దీన్నే లోపల పెట్టుకోవాలి, దీన్ని బయటకు పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలి ఎలాగా అంటే, ఇది కరెక్ట్గా ఇట్లా ఫోల్డింగ్ చేసినప్పుడు ఇది మనకి ఇట్లా వచ్చేస్తుంది అనమాట.
ఓకే
అంటే ఈ దీన్ని ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కనిపించకుండా ఇలా వచ్చేస్తుంది.
ఓకే
ఓకే, దాని తర్వాత చేతులు వేసుకోవాలి.
ఓకే, అంటే చేతులు వేస్తే ఆల్రెడీ ఫినిష్ అయిపోయినట్టే కదండి?
అయిపోయినట్టే. చేతులు వేసి సైడ్లు కుట్టేసుకోవాలి.
సైడ్లు కుట్టేసుకుంటే అయిపోతుంది. ఓకే
దీని తర్వాత ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, నెక్ అనేది 22 ఇంచెస్ మినిమం ఉండాలి. ఈ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ తీసుకున్నప్పుడు, లేకుంటే తల దూరదనమాట.
ఓకే, అంటే మామూలుగా మనం ఫస్ట్ తీసుకునే మెజర్మెంట్స్ కూడా కాకుండా ఇప్పుడు కూడా చూడాలండి?
ఒక్కసారి కుట్టేటప్పుడు చూసుకోవాలి. హై నెక్స్ వాళ్ళు ఎస్పెషల్లీ నెక్స్ ఒకసారి గమనించుకోవాలి.
ఓకే
మినిమం 22 ఇంచెస్ మినిమం ఉంటేనే తల దూరుతుంది.
ఓకే, ఒకవేళ పెద్ద ఓకే పెద్ద తల ఉంటే ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చా?
ఓకే, పెద్దవాళ్ళకైతే అదే ఒక 1 ఇంచు అటు ఇటు ఒకవేళ 22 ఇంచెస్ లేకుండా 15, 16 అలా కనుక ఉంటే ఇక్కడ ఓపెన్ పెట్టుకోవచ్చు.
ఓకే.
షోల్డర్ మీద ఓపెన్ పెట్టుకోవచ్చు, బ్యాక్ ఓపెన్ పెట్టుకోవచ్చు.
ఓకే.
ఓకే, దాని తర్వాత స్లీవ్స్ ఇక్కడ ఫస్ట్ కింద ఫోల్డింగ్ చేసుకోవాలి.
ఎలా అండి?
స్లీవ్స్ అదే మనం మార్జిన్ పెట్టుకున్నాం కదమ్మా, ఎక్స్ట్రా మార్జిన్ అనేది కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసుకుని మనం కుట్టుకోవాలి,
ఓ ఎక్స్ట్రా. ఎందుకలా?
అంటే ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం. ఇప్పుడు మనం ఇలా కట్ చేసేసుకుని ఇలానే చివరి పెట్టుకుని కుట్టుకోలేం కదమ్మా, అందుకని దీన్ని ఇట్లా డబుల్ ఇట్లా కూడా పెట్టుకోలేము, ఇదంతా కూడా కనిపిస్తుంది.
ఓకే, అంటే అవును, బాగుండదు.
ఇటు లోపల సైడ్ కూడా నీట్గా కుట్టుకోవాలి.
ఓకే.
ఇట్లా ఇట్లా స్లీవ్స్, రెండు చేతుల స్లీవ్స్ ఇలా కుట్టుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం చేతులు ఎక్కించుకోవాలమ్మా.
ఓకే.
చేతులు ఎక్కించుకునేటప్పుడు ఇక్కడ ఫ్రంట్ మనం క్రాస్ తీసుకున్నాం కదా లోపలికి, అట్లానే హ్యాండ్స్ కూడా కొంచెం క్రాస్ తీసుకున్నాం. ఈ రెండు క్రాస్లు కలవాలన్నమాట. ఇది సెంటర్ ఖర్చుగా పెట్టుకున్నాం కదా, ఈ సెంటర్ పార్ట్ షోల్డర్ నుంచి అటాచ్ చేసుకోవాలి. ఇది ఇలా అటాచ్ చేసుకుని ఇలా వచ్చేసి ఇది కరెక్ట్గా ఆమోల్ దగ్గర అటాచ్ అయిపోతుంది ఇట్లా.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా చేతులు వేసుకున్న తర్వాత ఇలా టూ సైడ్స్ మనం కలుపుకోవాలి డ్రెస్కి.
ఓకే. ఓకే. ఆల్మోస్ట్ డ్రెస్ అయిపోయింది కదండి?
డ్రెస్ రెడీ అయిపోయింది కదమ్మా. జస్ట్ ఇలా టూ సైడ్స్ మనం కలిపేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర మనం షోల్డర్ బటన్ పెట్టుకున్నట్లయితే లోపల స్ట్రిప్ అది జారకుండా ఉంటుంది.
ఓకే. ఓకే.
యూజువల్గా హై నెక్స్కి అక్కర్లేదు, డీప్ నెక్స్కి, బాగా డీప్ నెక్స్కి మాత్రం అది ఖచ్చితంగా పెట్టుకోవాలి.
Shoulder button. Okay.
Okay,
So almost ఆ షోల్డర్ బటన్ తప్పితే డ్రెస్ మొత్తం ఫినిష్ అయిపోయిందండి.
డ్రెస్ మొత్తం ఇదే హై నెక్ ఉంది కాబట్టి డ్రెస్ షోల్డర్ బటన్ అక్కర్లేదు.
ఓకే.
డ్రెస్ మొత్తం నీట్గా ఫినిష్ అయిపోయింది. నెక్ దగ్గర ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవాలి.
ఓకే.
నెక్ దగ్గర హెమ్మింగ్, షోల్డర్ బటన్ పెట్టుకున్నట్లయితే డ్రెస్ కంప్లీట్గా అయిపోయినట్టే.
ఓకే. ఓకే. వావ్ శిరీష గారు, డ్రెస్ చాలా బాగుందండి. మా సకులందరూ డ్రెస్ కుట్టడం చాలా చాలా కష్టమేమో అనుకుంటారు, బట్ ఈరోజు కాదు, డ్రెస్ కుట్టడం చాలా ఈజీ అని చెప్పి మా అందరికీ చెప్పారండి. Once again thank you very much.
Welcome అమ్మా.